అస్సలాము అలైకుం, welcome to SB Farming Friend channel. Friend, మీరు చూస్తున్న ఈ మొత్తం 69 నెల్లూరు జూడిపి పొట్టేలు పిల్లలు. వీటి వయసు వచ్చేసి 3 నెలలు, 4 నెలలు వయసుతోటి ఉన్నాయండి. పోతే వీటి లైవ్ వెయిట్ వచ్చేసి యావరేజ్ 15 కిలోల లోపు అంటాను. అంటే 13, 14 అలా ఉంటాయి. కొన్ని 15, 16 కూడా ఉన్నాయి. బట్ 15 కిలోల లోపు అని చెప్తాను. పిల్లన్నీ చాలా బాగున్నాయండి. మంచి జాడు జంపు ఉన్న ప్యూర్ ఒరిజినల్ నెల్లూరు జూడిపి పొట్టేలు పిల్లలు. ఇవి నైట్ టైం వీడియో తీశాను కాబట్టి మనకు కొద్దిగా షేడ్గా కనబడుతున్నాయి. అదే డే టైం తీస్తే మొత్తం ప్యూర్ వైట్ అండి. పిల్లన్నీ చాలా క్వాలిటీగా ఉన్నాయి, మంచి యాక్టివ్గా ఉన్నాయి. పోతే వీటి అడ్రస్ వచ్చేసి మన అడ్రస్సే ఒంగోలు కావలి మధ్యలో సింగరాయకొండ గ్రామంలో ఉన్నాయి. సింగరాయకొండ మన బైపాస్ పక్కనే అండి మన పాయింట్. ఎవరికి వచ్చినా ఈజీ లొకేషన్, ఎవరైనా రావాలన్నా కూడా. పిల్లన్నీ చాలా బాగున్నాయండి. ఎవరికైనా కావాలంటే నాకు ఫోన్ చేయండి. వీటి తాలూకు డీటెయిల్స్ మొత్తం క్లియర్గా చెప్తాను. ఓకే అండి, పిల్లల్ని ఒకటి నాలుగు సార్లు చూసుకొని క్లారిటీ చేసుకొని అప్పుడు బయలుదేరండి. అంటే మనం వీడియోలో ఎలా అంటే అలా చూసేసి రాకుండా క్లారిటీగా చూసి బయలుదేరండి. పోతే నేను చెప్పేది ఒకటే, ఎవరైనా రావాలి అని అనుకున్నప్పుడు వీడియోని ఒకటికి రెండు సార్లు చూసి క్లియర్గా చూసుకొని మీరు ఫలానా సైజ్ పిల్లలు, ఇవి గొర్రెల్లో పిల్లలు ఏ సైజులో ఉంటాయి, ఏ వెయిట్ తోటి ఉంటాయి, ఎలాంటి యాక్టివిటీస్ తోటి ఉంటాయి అనేది మీరు ఒక ఐడియాతో చేసుకొని మీరు బయలుదేరండి. నన్ను పర్సనల్గా ఒక వీడియో పెట్టమన్నా కూడా నేను పెడతాను, దాని గురించి మీకేం ఇబ్బంది ఏం లేదు. నేను పర్సనల్గా పెట్టిన వీడియో ప్లస్ అప్లోడ్ చేసిన వీడియో రెండు క్లారిటీగా చూసుకొని కన్ఫర్మ్ చేసుకొని అప్పుడు బయలుదేరండి. పిల్లలన్నీ చాలా బాగున్నాయండి. ప్రజెంట్ అయితే ఈ సైజ్ పిల్లలు, అచ్చం పొట్టేలు పిల్లలు మనకు బయట దొడ్డులో దొరకాలంటే చాలా టైట్గా ఉంది. జాడు జంపు మనకు మేత దాన అలవాటు ఉన్న పిల్లలు దొరకాలంటే చాలా టైట్గా ఉంది. రేట్లు కూడా ఎక్కడికో వెళ్ళిపోతున్నాయి. ఒక అంగుళం అరంగుళం కొమ్ము వస్తే అసలు 20,000, 22,000, 23,000 కూడా వెళ్ళిపోతుంది. కాబట్టి ఈ పిల్లలతోటి జాగ్రత్త చేసుకోవచ్చు.